భద్రాద్రి కొత్తగూడెం జిల్లాలో విషాద ఘటన వెలుగు చూసింది. రన్నింగ్లో ఉన్న ట్రైన్ను ఎక్కేందుకు ప్రయత్నించి ట్రైన్ పట్టాల మధ్య ఇరుక్కుని ఒక టీవీ ఆర్టిస్ట్ మరణించారు. వివరాల్లోకి వెళ్తే చుంచుపల్లి మండలం నందాతాండాలో మేదల మహమ్మదీన్ కుటుంబంతో కలిసి నివసిస్తున్నారు. భద్రాచలం రోడ్ రైల్వే స్టేషన్కు శుక్రవారం మార్నింగ్ వచ్చారు. కాకతీయ ఎక్స్ప్రెస్ స్టేషన్లో నుంచి ముందుకు కదులుతోంది. ఆ సమయంలో ట్రైన్ ఎక్కేందుకు ప్రయత్నించారు. అయితే కాలు జారి కిందకి జారి పడిపోవడంతో ట్రైన్ ప్లాట్ఫామ్ మధ్యలో ఇరుక్కుపోయాడు. గమనించిన తోటి ప్రయాణికులు ట్రైన్ చైన్ లాగడంతో లోకో పైలట్ రైలును ఆపారు. వెంటనే అక్కడికి చేరుకున్న రైల్వే పోలీసులు సిబ్బంది మహమ్మదీన్ను అతి కష్టం మీద బయటకు తీసి అంబులెన్స్లో కొత్తగూడెం జిల్లా ఆసుపత్రికి తీసుకువెళ్లారు. టెస్టులు చేసిన డాక్టర్లు మహమ్మదీన్ నడుము, పక్కటెముకలకు తీవ్రంగా దెబ్బ తగిలినట్టు గుర్తించారు. ప్రాథమిక చికిత్స చేసి మెరుగైన వైద్యం ఖమ్మం తరలించాలని చెప్పారు. వెంటనే తీసుకువెళ్తూ ఉండగా మార్గమధ్యంలో మహమ్మదీన్ తుది శ్వాస విడిచారు. ఆయన డెడ్ బాడీని సర్వజన ఆసుపత్రికి తరలించారు. అక్కడ ఆసుపత్రిలో డ్యూటీ డాక్టర్ కంప్లైంట్తో పోలీసులు కేసు నమోదు చేశారు. మహమ్మదీన్ టీవీ ఆర్టిస్ట్గా రాణిస్తున్నారు. ఈటీవీ జబర్దస్త్ షో ద్వారా పాపులర్ అయ్యారు. ఇప్పటి వరకు సుమారు యాభై ఎపిసోడ్లో కనిపించారు. అయితే తనకు హైదరాబాద్లో షూటింగ్ ఉండడంతో ట్రైన్ ఎక్కేందుకు రైల్వే స్టేషన్కు వచ్చారు. అయితే విధి మరోలా తలవడంతో ప్రాణాలు కోల్పోయారు ఆయన. మృతుడికి భార్య, ఇద్దరు కుమార్తెలు ఉన్నారు. మహమ్మదీన్ ఆకస్మిక మరణంతో నందాతాండాలో విషాద ఛాయలు అలుముకున్నాయి. క్యారెక్టర్ ఆర్టిస్ట్గా రాణిస్తూ ఇద్దరు కుమార్తెల్లో ఒకరిని డిగ్రీ, మరొకరిని పదో తరగతి చదివిస్తూ ఉన్నారు మహమ్మదీన్. ఇలా ఆయన ప్రమాదవశాత్తు మరణించడంతో కుటుంబం గుండెలు అవిసేలా రోదిస్తోంది. భద్రాద్రి కొత్తగూడెం జిల్లాలో విషాద ఘటన వెలుగు చూసింది. రన్నింగ్లో ఉన్న ట్రైన్ను ఎక్కేందుకు ప్రయత్నించి ట్రైన్ పట్టాల మధ్య ఇరుక్కుని ఒక టీవీ ఆర్టిస్ట్ మరణించారు. వివరాల్లోకి వెళ్తే చుంచుపల్లి మండలం నందాతాండాలో మేదల మహమ్మదీన్ కుటుంబంతో కలిసి నివసిస్తున్నారు. భద్రాచలం రోడ్ రైల్వే స్టేషన్కు శుక్రవారం మార్నింగ్ వచ్చారు. కాకతీయ ఎక్స్ప్రెస్ స్టేషన్లో నుంచి ముందుకు కదులుతోంది. ఆ సమయంలో ట్రైన్ ఎక్కేందుకు ప్రయత్నించారు. అయితే కాలు జారి కిందకి జారి పడిపోవడంతో ట్రైన్ ప్లాట్ఫామ్ మధ్యలో ఇరుక్కుపోయాడు. గమనించిన తోటి ప్రయాణికులు ట్రైన్ చైన్ లాగడంతో లోకో పైలట్ రైలును ఆపారు. వెంటనే అక్కడికి చేరుకున్న రైల్వే పోలీసులు సిబ్బంది మహమ్మదీన్ను అతి కష్టం మీద బయటకు తీసి అంబులెన్స్లో కొత్తగూడెం జిల్లా ఆసుపత్రికి తీసుకువెళ్లారు. టెస్టులు చేసిన డాక్టర్లు మహమ్మదీన్ నడుము, పక్కటెముకలకు తీవ్రంగా దెబ్బ తగిలినట్టు గుర్తించారు. ప్రాథమిక చికిత్స చేసి మెరుగైన వైద్యం ఖమ్మం తరలించాలని చెప్పారు. వెంటనే తీసుకువెళ్తూ ఉండగా మార్గమధ్యంలో మహమ్మదీన్ తుది శ్వాస విడిచారు. ఆయన డెడ్ బాడీని సర్వజన ఆసుపత్రికి తరలించారు. అక్కడ ఆసుపత్రిలో డ్యూటీ డాక్టర్ కంప్లైంట్తో పోలీసులు కేసు నమోదు చేశారు. మహమ్మదీన్ టీవీ ఆర్టిస్ట్గా రాణిస్తున్నారు. ఈటీవీ జబర్దస్త్ షో ద్వారా పాపులర్ అయ్యారు. ఇప్పటి వరకు సుమారు యాభై ఎపిసోడ్లో కనిపించారు. అయితే తనకు హైదరాబాద్లో షూటింగ్ ఉండడంతో ట్రైన్ ఎక్కేందుకు రైల్వే స్టేషన్కు వచ్చారు. అయితే విధి మరోలా తలవడంతో ప్రాణాలు కోల్పోయారు ఆయన. మృతుడికి భార్య, ఇద్దరు కుమార్తెలు ఉన్నారు. మహమ్మదీన్ ఆకస్మిక మరణంతో నందాతాండాలో విషాద ఛాయలు అలుముకున్నాయి. క్యారెక్టర్ ఆర్టిస్ట్గా రాణిస్తూ ఇద్దరు కుమార్తెల్లో ఒకరిని డిగ్రీ, మరొకరిని పదో తరగతి చదివిస్తూ ఉన్నారు మహమ్మదీన్. ఇలా ఆయన ప్రమాదవశాత్తు మరణించడంతో కుటుంబం గుండెలు అవిసేలా రోదిస్తోంది.